ఇంకొక ఆయన రాస్తున్నాడు, అతని కొడుకు మాస్టర్స్ చేయటానికి యుఎస్ వెళ్ళటం జరిగిందంట. సో అక్కడే పార్ట్ టైం జాబ్ కూడా చేస్తున్నాడు. సడన్గా ఒకరోజు అతని కొడుకు చనిపోయాడని చెప్పి యుఎస్ నుంచి కాల్ వచ్చిందండి. సో అయితే అతని కొడుకు అనుమానాస్పదంగా చనిపోవటం జరిగింది. సో ఎవరు చంపారు ఏంటి అనేది తెలియట్లేదు. దీన్ని ఎలా ప్రొసీడ్ అవ్వాలి? ఇండియాలో కేసు పెట్టాలా లేదంటే అమెరికాలో కేసు పెట్టాలా? దీన్ని ఎలా తెలుసుకోవాలి ఏంటి?
ఇండియాలోనే కేసు పెట్టాల్సి ఉంటుంది మీరు. ఇప్పుడు ఇది తెలంగాణలో హైదరాబాద్లో సమ్వేర్ జరిగింది. ఇది బాగా ఉన్న పర్సనే, హెల్త్ అంతా బాగానే ఉంది, సడన్గా మిడ్ నైట్ ఒకరోజు ఏదో జరిగేసి మరుసటి రోజుకి చనిపోయినాడు అతను. ఆ బాడీని తీసుకురావడానికి కూడా సమ్ తెలంగాణ గవర్నమెంట్ కూడా ఏదో చేసి తీసుకొచ్చినారు. ఇది జరిగి కూడా వన్ టూ ఇయర్స్ అయి ఉంటుంది, మీకు కూడా నోటీస్ చేసి ఉంటారు. ఇది తెలంగాణ పర్సన్ అతను. ఇప్పుడు కేసు పెట్ట ఇక్కడ కేసు పెడితే ఏమవుతుందంటే ఇక్కడ నుంచి అనేది ఇంటరాగేషన్ అనేది స్టార్ట్ చేస్తుంది, స్టార్ట్ అవుతుంది. మీరు ప్లేస్ అకరెన్స్ ఆఫ్ అఫెన్స్ అనేది చూసుకుంటే అది ఎక్కడో యూఎస్ఏలో ఉంటే మీరు అక్కడికే వెళ్ళి కేసు పెట్టాలనేది ఏం లేదు. మీ నేటివ్ ప్లేస్లో మీ బాడీని అయితే ఇక్కడికే, మీ మీ పర్సన్ యొక్క బాడీని అయితే ఇక్కడికే తీసుకొచ్చారు కదా మీరు. అంటే బెనిఫిట్ ఆఫ్ డౌట్ అంటారు దీన్ని.
ఓకే
ఇది మా అబ్బాయికి ఏ విధమైన డిసీజ్ లేదు, ఏం లేదు, దీర్ఘకాలికమైన రోగాలు ఏం లేవు, లేకపోతే స్లోగా చనిపోయే పరిస్థితులు ఏం లేవు, అయినా కూడా ఇది జరిగింది, మాకు డౌట్ ఉంది, అతని మృతి పైన అనుమానాస్పదంగా ఉంది, అతని రూమ్మేట్స్ ఎవరు, అతని కొలీగ్స్ ఎవరు, ఏంటి అనేది మీ మీ డౌట్స్ ఎవరెవరి మీద అయితే ఉన్నాయో వాటన్నిటికీ వాళ్ళందరి పేర్లు పెట్టేసి కంప్లైంట్ ఇస్తే ఏమవుతుందంటే ఇంటర్పోల్ అనేది ఆ ఎంబసీకి పంపిస్తారు, సమ్ మన ఇండియన్ ఎంబసీకి పంపిస్తారు.
ఓకే
అక్కడ వాళ్ళు వాళ్ళని పిలిపిస్తారు, ఎట్లా జరిగింది అక్కడ ఇంట్రాగేషన్ అనేది అక్కడ జరుగుతుంది, మీకు ఆ రిపోర్ట్ అనేది ఇక్కడికి ఇస్తారు. ఇప్పటి వరకు జరిగింది ఇది, ఈ డెత్కి గల కారణాలు ఇవి అని చెప్పేసి డీటెయిల్ ఎంక్వైరీ రిపోర్ట్ ఇస్తారు మీకు. దాని వాటన్నిటికీ మీరు కొంచెం ఓపిక్గా ఫైల్ పంపించుకునే విధానం కానీ దగ్గరుండి, ఇది డిపార్ట్మెంట్కి ఏదో కంప్లైంట్ ఇచ్చేసినాము వాళ్ళు ఏదో పంపించేస్తారు అక్కడి నుంచి ఎంబసీకి వెళ్ళిపోతుంది అనేది కాకుండా మీరు దగ్గర ఉండేసి, ఇప్పుడు సపోజ్ హైదరా హైదరాబాద్లో మీరు కంప్లైంట్ ఇచ్చినారు, హైదరాబాద్ నుంచి ఢిల్లీకి వెళ్తుంది, ఢిల్లీ నుంచి మళ్ళీ ఫారిన్ ఎంబసీకి వెళ్తుంది, ఫారిన్ ఎంబసీ అంటే యూఎస్ఏ ఎంబసీకి వెళ్తుంది. అక్కడ కూడా అవసరమైతే మీరు వెళ్ళేసి రిసీవ్డ్ అయిందా లేదా, దాని ఎంక్వైరీ ఎంతవరకు వచ్చిందనేది మీరు దగ్గరుండి పర్సూట్ చేసుకుంటే you can obtain a good results.
Okay.